పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం తుంగూరు గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన నిజామాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ మాట్లాడుతూ జీవన్ రెడ్డిది ఇది పదిహేనవ ఎలక్షన్, ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ఇది లాస్ట్ ఎలక్షన్ అని అంటాడని విమర్శించారు. అందరూ మరోసారి మోడీని ప్రధానమంత్రి చేయాలని కోరారు.
Narendra Modi national register of citizen తీసుకొని వస్తున్నాడు. వాళ్ళందరినీ కూడా బయటికి తరిమేయాలా, లేకపోతే ఇక్కడ ఉండి మన గుడులు వలగొట్టుడు, బాంబులు పెట్టుడు. పదేళ్ల నుంచి సీరియల్ బాంబు బ్లాస్ట్లు అవుతున్నాయి అమ్మ. అంతకుముందు కాంగ్రెస్ పార్టీలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నరేంద్ర మోడీ కంటే ముందు ప్రతి నెల ఒక సీరియల్ బాంబు బ్లాస్ట్ అవు, ప్రతి నెల ఒక టెర్రరిస్ట్ అటాక్ అవు. ఈ పదేళ్ల నుంచి చూస్తున్నారా? చూస్తున్నారా? చూస్తలేరు. నరేంద్ర మోడీ నాయకత్వంలో మన భద్రత, దేశ భద్రత ఎంత బాగుందో మీరు అందరు గమనించాలి. ఈ కాంగ్రెస్ వాడు వచ్చిందంటే లవ్ జిహాద్ అవుతుంది, లవ్ జిహాదు. మన అమ్మాయిలందరినీ ఎత్తుకపోతున్నారు, వాళ్ళని తుర్క పోరగాళ్ళు వచ్చి మన అమ్మాయిలందరూ ఎత్తుకపోతున్నారు. వాళ్ళని ప్రేమ అనుకుంటే అది అనుకుంటే ఇది అనుకుంటే పడగొట్టి తుర్క మన మత మత మార్పిడి చేపిస్తున్నారు. ఇవన్నీ మనకు అవసరమా? జీవన్ రెడ్డి గారికి వేస్తే జగిత్యాల ఇవాళ పిఎఫ్ఐ అడ్డా అయింది, రేపు లవ్ జిహాద్ అడ్డా అవుతుంది జగిత్యాల, రేపు లవ్ జిహాద్ అడ్డా అవుతుంది. ఈడ ఇలా పిఎఫ్ఐ అడ్డానే కాదా జగిత్యాల? ఇది అవసరమా మనకు? ఇవాళ యూనిఫామ్ సివిల్ కోడ్ తీసుకొని వస్తా అంటున్నారు. మన దగ్గరికి వెళ్ళి హిందువులందరినీ దోచుకోనట ముస్లింలకు పెడతారట. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ అంటున్నాడు ఎక్స్రే చేస్తారట, ఎక్స్రే మనందరిని ఎక్స్రే చేస్తారట. ఎక్స్రే అంటే మన ఇళ్ళకు చొర్రుతారట. మన ఆస్తులు ఎన్ని ఉన్నాయి, మన పొలాలు ఎన్ని ఉన్నాయి, మన ప్లాట్లు ఎన్ని ఉన్నాయి, మన బంగారం ఎంత ఉన్నదో కూడా లెక్కలు తీస్తారట. మనకెంత అవసరమో ఆయననే నిర్ణయం చేస్తారట. ఆ మిగిలింది ఎక్కువైంది అంత తీసుకుపోయి తుర్కోళ్ళకి పంచుతారట. ఆయననే అన్నాడు, ఇస్తారా అవా గాజులు ఇస్తారా, మంగళసూత్రం ఇస్తారా? రాహుల్ గాంధీ అంటాడు మరి తీసుకుపోయాట తుర్కోళ్ళకి అప్ప చెప్తారట. వాళ్ళ ఎన్నికల ప్రణాళికలు కూడా ఉన్నది, ఉద్యోగాలన్నీ తుర్కోళ్ళకే ఇస్తాము, బ్యాంకులన్నీ లోన్లన్నీ తుర్కోళ్ళకి అప్పచెప్తాము, దానికి మా కాంగ్రెస్ పార్టీ ఎంత ఉన్నదో కూడా లెక్కలు తీస్తారట. మనకెంత అవసరమో ఆయననే నిర్ణయం చేస్తారట. ఆ మిగిలింది ఎక్కువైంది అంత తీసుకుపోయి తుర్కోళ్ళకి పంచుతారట. ఆయననే అన్నాడు, ఇస్తారా అవా గాజులు ఇస్తారా, మంగళసూత్రం ఇస్తారా? రాహుల్ గాంధీ అంటాడు మరి తీసుకుపోయాట తుర్కోళ్ళకి అప్ప చెప్తారట. వాళ్ళ ఎన్నికల ప్రణాళికలు కూడా ఉన్నది, ఉద్యోగాలన్నీ తుర్కోళ్ళకే ఇస్తాము, బ్యాంకులన్నీ లోన్లన్నీ తుర్కోళ్ళకి అప్పచెప్తాము, దానికి మా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ హామీ ఇస్తుంది. ఇవన్నీ కూడా చెప్తారు అలా వాళ్ళ ఎన్నికల ప్రణాళికల.
మళ్ళా మోడీ అవుతారు అనబట్టి మూడోసారి మోడీ అవుతారట ప్రధానమంత్రి చెప్తున్నాడు. ఇలా నరేంద్ర మోడీ పద్దెనిమిది గంటలు వాళ్ళ కోసం కష్టపడుతున్నాడమ్మా. మీరందరు గ్రూప్లలో ఉంటారా? మీకు లోన్లు ఉన్నాయా? మీ గ్రూప్లలో లోన్లు ఉన్నాయి కదా, ఆ లోన్లు ఓళ్ళు ఇచ్చిర్రవ్వా? నరేంద్ర మోడీ ఇచ్చిండు. రేవంత్ రెడ్డిది లొట్ట పీసు కూడా లేదనలా, కాంగ్రెస్ వాళ్ళు ఏం లేదనలా. ఏదైతే మొన్ననే వచ్చే కదా, మీకు లోన్లు ఎప్పటి నుంచి ఉన్నాయి? ఎప్పటి నుంచో ఉన్నాయి కదా. మీకు లోన్లు ఇస్తున్నాడు, దాని మీద వడ్డీ రాయితీ ఐదు శాతం ఇస్తున్నాడు. ఇక్కడ కేసీఆర్ ఇయ్యలేదు నాలుగు శాతము వడ్డీ రాయితీ, ఇప్పుడు రేవంత్ ఇస్తలేడు నాలుగు శాతం, కాంగ్రెస్ వాడు కూడా ఇస్తలేడు. నా అందుకనే మీకు పావులా వడ్డీ వస్తలేదు. మీకు పావులా వడ్డీ రావాలంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా నాలుగు శాతం వడ్డీ రాయితీ ఇవ్వాలా. కేంద్ర ప్రభుత్వం ఐదు శాతం ఇస్తున్నది కాబట్టి మీకు పన్నెండు శాతం పడతలేదు, మీకు ఏడు శాతం వడ్డీ పడుతున్నది. అది నరేంద్ర మోడీ మీకు లోన్లు ఇవ్వబట్టే, మీకు వడ్డీ రాయితీ ఇవ్వబట్టే, గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయా ఇక్కడ వాళ్ళకని తీసుకునరా, గ్యాస్ కనెక్షన్లు ఇవ్వబట్టే, ప్రతి గ్యాస్ సిలిండర్ మీద మూడు వందల యాభై రూపాయలు సబ్సిడీ ఇవ్వబట్టే, మీ అందరికి బీమార్లు అయితే ఆయుష్మాన్ భారత్ కింద ఐదు లక్షల రూపాయలతోటి ఇలాజ్ చేయిపియబట్టి. ఆయుష్మాన్ భారత్ పథకం ఉన్నదా? తీసుకురా మెంబర్షిప్లు తీసుకున్నారా? ఎందుకు వాళ్ళందరికి లేదా? కార్డులు లేవా? అవు జెడ్పీటీసీ సాబ్ రమేష్ అన్న, ఏమి నేను చెప్పాలి నా కార్డు ఎందుకు వస్తలేదు? కార్డు ఎందుకు వస్తలేదు చెప్పాలి చెప్పాలనా? ఆ కార్డు మీదనట ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రా రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టమని ప్రపోజల్ పంపింది. రాజీవ్ గాంధీ బొమ్మ ఎందుకు పెడతారండి?